మనం ఇప్పుడు బ్రాహ్మణ సంఘాలు ఉన్నాయి. ఇందాక శ్రీకాంత్ గారు చెప్పినట్టు ఎన్ని సంఘాలు ఉంటే అంత మంచిదే. కార్యక్రమాలు చేస్తారు, ఉపనయనాలు చేస్తారు, వివాహ పరిచయ వేదికలు చేస్తారు, కార్తీక వనభోజనాలు చేస్తారు. ఇవన్నీ బాగానే ఉన్నాయి, ఇవన్నీ అంతవరకు సరిపోతాయి. కానీ గవర్నమెంట్ నుంచి రావాల్సిన స్కీమ్స్ కానివ్వండి, ఇంకేదన్నా ప్రైవేట్గా మన కమ్యూనిటీకి జరుగుతున్న ఇబ్బందులను కానీ అడ్రస్ చేయలేకపోతున్నాం మనం. ఈ అడ్రస్ చేయడానికి సమన్వయ కమిటీ కావాలి. నేను సమన్వయ కమిటీ మెంబర్లందరికీ కొన్ని డౌట్లు ఉన్నాయి. ఆ డౌట్లు కూడా నేను క్లారిఫై చేస్తాను. నేను వాళ్ళందరూ అనుకున్నారు ఈ సమన్వయ కమిటీ అనగానే ఏదో వాళ్ళందరి ఆస్తులు నాకు ఇచ్చినట్టు ఫీల్ అవుతున్నారు. నేను ఎవరు ఆస్తి తీసుకునేవాడిని కాదు. మీరు లెటర్ హెడ్లో ఈ సమన్వయ కమిటీలో ఉండడానికి ఇద్దరు పేర్లు ఇమ్మన్నాం. కొంచెం యంగ్స్టర్సు, మహిళలు, టైం ఇవ్వగలిగేవాడు, అన్ని విధాల సహకారాలు అందించే వాళ్ళని మీరే డిసైడ్ చేసి ఇవ్వమని చెప్పాము. సమన్వయ కమిటీ అంటే అన్ని సంఘాలకి సంబంధించిన వాళ్ళే దాంట్లో ఉంటారు, ఒకటి. రెండోది, నేను సన్మానాలకి వేదికలు ఎక్కడానికి నేను రాను. నేను మీరు ఏ కార్యక్రమం చేసినా ఈ సమన్వయ కమిటీ మీద ఉంటుంది. మిమ్మల్ని సమన్వయ పరిచేదాకా నా బాధ్యత. మీరే లీడ్ చేస్తారు ప్రోగ్రామ్స్. రేపు ఎంత పెద్ద ప్రోగ్రామ్ అయ్యి ముఖ్యమంత్రి స్థాయి వాళ్ళు వచ్చే ప్రోగ్రామ్ ఉన్నా కూడా సమన్వయ కమిటీ ఉంటుంది. నేను ప్రేక్షకుల్లాగా కిందనే ఉంటాను. మీకు రెండో డౌట్ అవసరం లేదు. ఇంకొంతమందికి ఒక డౌట్ ఏముందంటే, నేనేదో గవర్నమెంట్లో ఏదో పదవి కోసం ప్రయత్నం చేస్తున్నాను, దానికి ఇదంతా సమన్వయపరుస్తున్నా అని కొంతమందికి డౌట్లు ఉన్నాయి. నేను పదవి తీసుకోవాలంటే ఈ కార్యక్రమం చేయాల్సిన అవసరం నాకు లేదు. అది చాలామందికి తెలుసు, గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి కూడా తెలుసు. నేను తెచ్చుకోవాలంటే ఏదో రూపంలో తెచ్చుకుంటా. ఇది కార్యక్రమం కాదు. ఇది నిస్వార్థంగా బ్రాహ్మణ సంఘాల యూనిటీ గురించి అందరం ముందుకు పోవాలని చేసే ఒక ప్రక్రియ. దీంట్లో సహకరించాల్సిందిగా నా ప్రార్థన.